ibomma website ప్రధాన నిర్వాహకుడు ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేయడం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. 2019 నుంచి భారీ నెట్వర్క్ను నడుపుతూ వేలాది సినిమాలను పైరసీ చేసి ఇండస్ట్రీకి సుమారు 3,000 కోట్లు నష్టం కలిగించిన ప్రధాన నిందితుడిగా రవిని గుర్తించారు. కాగా హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు రవిని నాంపల్లి కోర్టులో హాజరుపరచగా విచారించిన జడ్జి 14 రోజుల రిమాండ్ విధించారు. దీంతో పోలీసులు రవిని చంచల్గూడ జైలుకు తరలించారు. కాగా ఐబొమ్మ రవికి కొంతకాలంగా తన భార్యతో విభేదాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విభేదాల కారణంగా విదేశాలలో ఉన్న ఈయన తన భార్య నుంచి విడాకులు తీసుకోవడం కోసం ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు చేరుకున్నారు. హైదరాబాద్ వస్తున్నట్టు సమాచారాన్ని సైబర్ క్రైమ్ పోలీసులకు స్వయంగా సమాచారం తన భార్య అందజేసినట్లు తెలుస్తోంది. దీంతో సమాచారం ప్రకారం పోలీసులు రవి కదలికలపై నిఘా పెట్టి పక్కా పథకం ప్రకారం అరెస్ట్ చేశారని స్పష్టమవుతుంది. మరోవైపు రవి ముంబై యూనివర్సిటీలో రవి ఎంబీఏ పూర్తి చేసినట్టు తెలుస్తోంది. అయితే అతను నెదర్లాండ్స్, కరేబియన్ దీవులకు వెళ్లే ముందు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీని నెలకొల్పాడు. వెబ్ డిజైనింగ్ సర్వీసెస్ అందించే సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించాడు. ఈఆర్ ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకు సీఈఓగా కూడా పనిచేశాడు. ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే రవి వైజాగ్కు చెందిన వ్యక్తి. అయితే హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. ఇక Telugu film chamber of commerce ఫిర్యాదు మేరకు సిసిఎస్ పోలీసులు ఐబొమ్మతో పాటు 65 పైరసీ వెబ్సైట్లపై కేసు నమోదు చేశారు. ఇప్పటి వరకు ఈ కేసులలో 5 కీలక నిందితులను అరెస్ట్ చేశారు. తాజాగా రవిని అదుపులోకి తీసుకోవడం కేసులో కీలక మలుపుగా భావిస్తున్నారు. పోలీసుల విచారణలో భాగంగా రవి నుంచి కీలక సమాచారాన్ని రాబట్టినట్టు చెబుతున్నారు. ఐబొమ్మ వెబ్సైట్ తరచూ డొమైన్ మార్చడం, కొత్త లింకులు విడుదల చేయడం వల్ల పోలీసులు పలుమార్లు ట్రేస్ చేయడంలో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు సిసిఎస్ టీం వెబ్సైట్ సర్వర్ల లొకేషన్లు, గత డొమైన్ హిస్టరీ, విదేశీ సర్వర్ లాగ్స్ అన్ని సేకరించి పరిశీలిస్తోంది. ఇప్పటికే ఐబొమ్మ, బప్పం వంటి వెబ్సైట్లను సైబర్ క్రైమ్ పోలీసులు మూసివేయించారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.